సో నైస్ ఆఫ్ యూ సార్ అసలు ముందు ఎందుకంటే మీరు ఈ మధ్య రోజుల్లో దేనికి ఎక్కడ ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నది జరగలే మమ్మల్ని ఆనర్ చేసి ఇంటర్వ్యూ ఇవ్వడం అన్నది ఆనర్ కదా నాకు నీకు నాకు మెడ్రాస్ నుంచి పరిచయం నువ్వు ఒక అంటే ఒక సినిమా మ్యాగజైన్ జర్నలిస్ట్ గా ఉన్నప్పటి నుంచి నీకు ఎంత ఇప్పుడు ఏజీ నాకు ఎంగారు సో నేను థర్టీ ట్వంటీ థర్టీ టూ ఇయర్స్ అప్పటి నుంచి నేను చూస్తున్నాను లాంగెస్ట్ సో మామూలుగా నువ్వు రెగ్యులర్గా ఛానల్స్లో చేస్తుంటే నేను ఎప్పుడు ఎప్పుడు ఇంటర్వ్యూ అడిగేవా లేదు అడగలేదు లేదా నీకు ఇవ్వలేదు తెలియదు మొత్తానికి బట్ ఇది ఎందుకో నాకు కూడా ఫాదర్స్ డేకి నువ్వు అడిగావు కాబట్టి నీవైతే బెటర్ క్వశ్చన్ చేయగలుగుతావు కంటెంట్ అడుగుతావు మిగతా చాలామంది ఏమో పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఉండి అడగరని చెప్పి క్వశ్చన్స్ కానీ క్వశ్చన్ బట్టి ఆన్సర్ ఉంటుంది నాగేంద్ర క్వశ్చన్ ఏదో యావరేజ్ గా వేసుకుంటే అవి చెప్పేది కూడా ఏం రాదు అందుకని నువ్వు నీ దగ్గర బాగుంటుంది అని చెప్పి సరే మనోడు మాకు ఎప్పటి నుంచి పరిచయం నాగేంద్ర సరే అతనికి థ్యాంక్ యూ ఉంటుంది అని చెప్పి థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అంటే ఈ ఫాదర్స్ డే అన్నది ఈ దీనికి ఎన్ని కోణాలు ఉన్నాయంటే మీరు ఒకరికి ఒక ఫాదర్ సన్ మళ్ళీ మీకిద్దరు చిల్డ్రన్ ఒక మిడిల్ ప్లేస్ అక్కడ చిరంజీవి గారికి యువత కళ్యాణ్ గారికి మధ్యలో అక్కడ ఇక్కడ ఫాదర్కి చిల్డ్రన్కి మధ్యలో ఇక్కడ సో ఒక ఒక విచిత్రమైన స్థానం మీది నాన్నగారు తాలూకా అంటే తర్వాత రోజుల్లో చిరంజీవి గారు పెద్ద హీరో అయిపోవడం ఆయన ఇంపాక్ట్ కానీ లేకపోతే ఆయన తాలూకా సహకారం ఆయన తాలూకా ఆదరణ అవన్నీ తర్వాత ప్రారంభమయ్యే కానీ ముందంతా ఫాదరు ఆయన ఉద్యోగం ఆయన దగ్గర పెరగడం ఆయన మిమ్మల్ని చదివించడం ఆయన ఆయనే కదా మొత్తం సర్వస్వం ఆయనే సో అక్కడ అసలు ఈ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఫాదర్ కాంట్రిబ్యూషన్ ఇది అని ఏమనిపిస్తుంది మీకు యు హీన్ అ బిగ్గెస్ట్ పాన్ ఆఫ్ లైఫ్ ఒకసారి చిరంజీవి గారు పెద్ద హీరో అయిన తర్వాత బట్ యూ లుక్ బ్యాక్ వాట్ కుడ్ బి ది కాంట్రిబ్యూషన్ ఆఫ్ యువర్ ఫాదర్ రియల్లీ అంటే సైకలాజికల్లీ లీవర్ అన్ని రకాలుగా చెప్పాలంటే ఎప్పటి నుంచో నాకున్న బిగ్గెస్ట్ పెయిన్ నేను మా నాన్నకి సరిగ్గా ఏవి అంటే ఆయన ఆయనకి సరిగ్గా రెస్పాండ్ కాలేదు అని సార్ ఇప్పటికి ఎందుకంటే అదే అది మోస్ట్ ఆఫ్ ద సన్స్ చిల్ కూతురు కొడుకులు ఎవరంటే చిల్డ్రన్కి ది ఆల్వేస్ రెస్పెక్ట్ లవ్ ప్రిఫర్ మదర్ ఫస్ట్ పాయింట్ అండ్ మదర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మదర్ చెప్పేదాన్ని బట్టి ఫాదర్ని చూస్తారు ఫాదర్ ఒక్కోసారి పిల్లలతోటి కమ్యూనికేట్ అవుతాడు ఒక్కోసారి కమ్యూనికేట్ కాలేడు అతను కొన్న పని ఒత్తిడి వాళ్ళు అయితేనో లేకపోతే సరలేని ఏదో ఏదో మొత్తానికి కొంతమంది స్ట్రిక్ట్గా ఉంటారు లోపల ఎప్పుడైతే ఎఫెక్షన్ ఉన్నా కొంతమంది కమ్యూనికేట్ చేయగలుగుతారు ఇవన్నీ ఉంటే కదా చాలామందికి ఎందుకంటే ఫాదర్ ఎప్పుడు పిల్లలకి కొంచెం భయపడే ఫా భయపడే ఫిగర్ అంటే ఇంట్లో కమాండరు అదే కమాండర్ కాదు ఒక ఇతను ఒక కొంచెం టఫెస్ట్ పర్సన్ కింద పిల్లలకి ట్రీట్మెంట్ ఫీల్ అవ్వ కొంతమంది ఫాదర్స్ ఉంటారు లవ్లీగా ఉంటారు బట్ చాలామంది ఫాదర్స్ మరి మాకైతే చిన్నప్పటి నుంచి ఒక జనరేషన్ కదమ్మా మా జనరేషన్ వెరేమ్ మీ ఫాదర్ తోటి నీకు ఎంత చదువు ఉంది ఎంతవరకు నువ్వు మీ నాతో మాట్లాడగలిగా ఉంటే ప్రతి వాళ్ళ దగ్గర వాళ్ళ కమ్యూనికేట్ చేయడానికి కూడా భయపడేటువంటి ఒక తెలియని ఒక ఫీర్ ఉండేది ఫీరు లేకపోతే గౌరవం అది దానివల్ల ఏంటంటే అసలు మనం ఫాదర్ దగ్గర మా నాన్న దగ్గర నానా ఇది నానా అని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా కొంత వెనక వెనక తడబాటు పడిందో లేకపోతే వెనకం చేసిందో ఉంది ఎట్లా అంటే ఇప్పుడు మా మదరు విత్ ఆల్ మై డ్యూ రెస్పెక్ట్స్ ప్రతి వాళ్ళు మదర్ని ఇష్టపడతాం సో మా నాన్న కొంచెం టఫ్ నేచర్ నేచర్లోనే కొంచెం టఫ్ పర్సన్ యాంగ్రీ మ్యాన్ యాంగ్రీ యంగ్ మెన్ అంటే ఆయన చాలా యాంగి చాలా యాంగర బేస్డ్ పర్సన్ ఆ కోపం ఉన్న ఆ ఒక బ్రీఫ్ పీరియడ్లో తప్ప మిగతా టైంలో ఆయన మోస్ట్ లవబుల్ పర్సన్ సో దట్ మా అంటే మాకు ఇష్టం ఉండదు ప్రేమ ఉంది భయం ఉంది అండ్ ఆయన మాక్సిమం ఒక గదం తప్ప ఇంకేం లేదు ఒక్కోసారి ఆయనకు ఆయనకి ఎక్కువసార్లు తను తన్ని తన్నే బాగా తన్ని బాగా కోపం ఎక్కువ ఆ తన ఆ భయం ఎక్కువ మాకు మా నాన్న అంటే కొడతాడు కానీ మేము జాగ్రత్తగా ఉండేవాడు ఆ భయంతో ఒకటి తేడా కూడా చేస్తే ఈ చిట్ల కొడతాడు అనే భయం ఉండేది మా అలాగే అన్నయ్య కానీ నేను కానీ మేమందరూ ఎవరో ఒకళ్ళు ఆయన చేతులు దెబ్బలు తినేవాళ్ళం ఆయన భయ ఇంట్లోకి వస్తే ఆయన మోటార్ సైకిల్ బయట ఆగితే అప్పుడు దాకా ఇల్లంతా గొడవ గొడవ చేసేది ఒక మిలిటరీ కమాండర్ క్యాంప్కి వస్తే అందరి అటెన్షన్ అలా అలా అయిపోయేవాళ్ళం ఆయన రావటం మరి ఆఫీస్ తాలూకు చిరాకు ఏంటో అలా సీరియస్గా ఉండి కొంచెసేపటి రిలాక్స్ అయ్యేవాడు ఆయన చాలా పట్టులర్స్ ఉండేవి అంటే కొన్ని కొన్ని విషయాలు చాలా పట్లు ఉండేవాళ్ళు ఆయన తినే ఫుడ్ విషయంలో ఆయన అనుకున్నట్టుగా ఉండాలి కోపం వచ్చేసేది అలాగే కొన్ని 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 అలాగే డిపార్ట్మెంట్లో కూడా ఆయన అంటే చాలా భయం ఉంది ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చేశారు కొంతకాలం పాటు పోలీసులు చేసి మళ్ళీ ఎక్సైజ్లో దిగిపోయారు ఇది చాలా టఫెస్ట్ పర్సన్ భయం అనేది తెలియదు అని ఆయన డిఎన్ఏలో ఫియర్ అనేది లేదు నేను ఇప్పుడు ఆయన కొడుకుగా చెప్పాలని నేను నాకు భయం ఉంది ఎందుకులే జాగ్రత్తగా ఉన్నావు సరే ఎందుకు నువ్వు వెనకం చేసి వెనక ముందు తటపాటు చేస్తావు అన్నయ్య ఏంటంటే ఆయన పెద్ద కొడుకుగా కొంత ఆలోచన ఉంటుంది బాధ్యత ఉంటుంది ఆయన వెనక కొంత అటు ఇటుగా ఉన్న ధైర్యం ఎక్కువ అన్నయ్య కూడా ఇదిగో ఇంత దూరం మీరు రాలేదు ఇది అన్నోని ఇండస్ట్రీ సముద్రం మనకు తెలియదు సో ఆ ధైర్యంతో వచ్చాడు కానీ చాలా జాగ్రత్తగా చాలా సమయస్ఫూర్తిగా ఉంటూ అవసరం వచ్చినప్పుడు ధైర్యం చూపించి అవసరం వచ్చినప్పుడు సమయస్ఫూర్తి చూపించి మమ్మల్ని అందరినీ తీసుకొచ్చాడు మా నాన్న యాజ్ ఇట్ ఈజ్ ప్రింట్ పవన్ కళ్యాణ్ భయం భయం లేదు లేదు మా నాన్నే చూసి పెరిగిన కాబట్టి మా తమ్ముడిని చూస్తుంటే మా కళేంబాబు కూడా తెలియదు మా నాన్న క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది చిన్నపిల్లడు నాకేంటంటే మా నాన్న ఇట్లే ఉండేవాడు కదా నాన్న ఇదే కదా బిహేవ్ చేసేవాడు నాన్ ఇట్లే ఉండేవాడు అదే మా కళేంబాబు ప్రింట్ మా నాన్న